ఇక బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు వస్తున్న ప్రజాస్పందన చూసి కాంగ్రెస్, బీజేపీ భయపడుతున్నాయని Chevella ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి Kasani Gnaneshwar చెప్పారు. అందుకే 48 గంటల పాటు ఆయన ప్రచారాన్ని నిషేధించారని ఆరోపించారు. రంగారెడ్డి జిల్లా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నంది హిల్స్ లో కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యకర్తల కార్యక్రమంలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పాల్గొన్నారు. ప్రజలు మళ్లీ కేసీఆర్ పాలనే రావాలని కోరుకుంటున్నారని కాసాని తెలిపారు.
13వ తారీఖున జరగబోయే ఎలక్షన్స్ లోపల పెద్ద ఎత్తున మహిళలతో కూడుకున్నటువంటి సమాజం లోపల మంచి జరగాలన్న ఉద్దేశంతో ఎన్నికలు ఎంతో దూరం లేవు, 12 రోజులు ఉంది. తప్పకుండా ఉదయం లేచి 13వ తారీఖు ఉదయంనే మరి అందరూ మీతో పాటు కార్యకర్తలతో పాటు పబ్లిక్ని తీసుకెళ్ళి కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
గతంలో కేసీఆర్ ఎవరు పంపినా Chevella ప్రజలు గెలిపించారని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి తెలిపారు. కేసీఆర్ కుమార్తె అరెస్ట్ అయినప్పుడు మానవత్వం మరిచి రంజిత్ రెడ్డి పార్టీ మారాడని ఫైర్ అయ్యారు. ప్రజల్లో నిత్యం ఉండి సేవ చేసే వ్యక్తి Kasani Gnaneshwar, అలాంటి వ్యక్తిని భారీ మెజార్టీతో గెలిపించుకుందామని సబితా ప్రజలకు పిలుపునిచ్చారు.
దేశవ్యాప్తంగా జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో Chevella పార్లమెంట్ అభ్యర్థిగా Kasani Gnaneshwar గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించమని కోరుతూ ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మొత్తం Chevella పార్లమెంట్లో ఎక్కడ చూసినా కూడా Kasani Gnaneshwar గారికి ఉన్న సంబంధాలు, Kasani Gnaneshwar గారు జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిన అభివృద్ధి కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడ పోయినా కూడా Chevella పార్లమెంట్లో బ్రహ్మరథం పడుతూ మీతో మేమున్నామని భరోసా ఇస్తూ గెలిపిస్తామని ప్రజలు ఏదైతే చెప్తా ఉన్నారో నిజంగా చాలా సంతోషం అనిపించింది. కేసీఆర్ గారికి ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 5 నెలలు అవుతున్నా రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు గమనించున్నారు. గతంలో 10 ఏళ్ళు కేసీఆర్ గారి పాలన ఎట్లుంది, 5 సంవత్సరాల్లో ఎంత మార్పు జరిగిపోయింది, అయ్యో అనవసరంగా కేసీఆర్ గారిని బోడగొట్టుకున్నామనే బాధ ఈరోజు కింది స్థాయిలో రైతన్నల్లో, మహిళలలో అందరిలో ఈరోజు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గ్రామాలకు వెళ్తే కరెంటు లేక పంటలు ఎండిపోయి నీళ్లు తాగడానికి మిషన్ భగీరథ లాంటి నీళ్లు కూడా రాక అయ్యో కరెంటు పోయినప్పుడు అయ్యో కేసీఆర్ను బుడగొట్టుకుంటామనే ఫీలింగ్ ఈరోజు ప్రజలలో స్పష్టంగా కనిపిస్తున్న విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈ ఎన్నికల్లో ఇప్పుడున్న ప్రభుత్వానికి ప్రభుత్వం బాధ్యతగా పనిచేయాలంటే ఖచ్చితంగా వాళ్లకు కర్రుగార్చి వాత పెట్టాల్సిన అవసరం ఉంది.